భారత స్వాతంత్రోద్యమం జరుగుతున్న సమయంలో ప్రజా సమూహాన్ని చైతన్యవంతుల్ని చేయడానికి రచయితలు, కవులు నిప్పు కణికల్లాంటి రచనలు సృష్టించారు. అవి తెల్లదొరల ఏలుబడికి చితిమంటలు రగిలించాయి. తమిళంలో సుబ్రహ్మణ్య భారతితో తొలతోగగల దేశభక్తి రచనలు telugu లో చేసిన కవి గరిమెళ్ళ సత్యనారాయణ. ఈయన రచించిన మాకొద్దీ తెల్లదొరతనం గేయం స్వాతంత్ర్య వీరులకు ఓ మేలైన బాటగా, దారి చూపించు చక్కని చుక్కానిగా నిలిచింది. స్వాతంత్రోద్యమానికి వెన్నుదన్నుగా నిలిచిన ఈ పాట మా కొద్దీ తెల్లదొరతనము దేవా, మా కొద్దీ తెల్లదొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్దీ తెల్లదొరతనము అనే పల్లవితో మొదలై 39 చరణాలలో 160 పాదాలతో ప్రపంచంలోని అతిపెద్ద దేశభక్తి గేయాల్లో ఒకటిగా చిరస్థాయిగా నిలిచిపోయింది. బిపిన్ చంద్రపాల్ ఉపన్యాసాలకు ఉత్తేజితుడై, గాంధీ ప్రబోధాలకు ప్రేరితుడై తెల్లదొరతనం తల్లడిల్లేలా గరిమెళ్ళ ఈ పాటను రచించడమే కాక గానం చేస్తూ ఊరూరా తిరిగేవాడు. సైక్లోస్టైలు ప్రతులు తీసి పంచుకుంటూ వెళ్ళేవాడు. ఈ పాట ప్రజల నోట ప్రభంజనమై సాగింది. ప్రజలను ఉర్రూతలూగించింది, చైతన్యం రగిలించింది. ఫలితం గరిమెళ్లకు కారాగార శిక్ష. బ్రిటిషోళ్ళు ఇక్కడకు వ్యాపారం కోసం వచ్చి భారతదేశాన్ని హస్తగతం చేసుకుని జాతీయ సంపదనంతా కొల్లగొడుతున్నారని, పాడి పంటలకు నిలయమైన దేశంలో భారతీయులు పస్తులుండే పరిస్థితికి తీర్చారని వర్ణిస్తూ, వర్తకంబునకొచ్చి పట్టాణంబుల పట్టి రాజ్యమొక్కటి అల్లినాడు, దాన్ని రాణి కప్పగించినాడు, రాణి పత్రము చించేసినాడు, ఈ చిత్రమిదేమన్నా శిక్షిస్తానంటాడు, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. ధనము కోసం వాడు దారి చేసుకొని కళ్ళు సారాయమ్ముతాడు, మాదు మూట ముల్లెయు దోచినాడు, ఆలి మెళ్ళో పుస్తెలు తెంచుతాడు, మాదు కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరి ఎచ్చాడు, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. ఏడాదికేడాది ఎక్కువ శిస్తేసి ఈ భూమి నాదేనన్నాడు, మమ్ము కూలీకి దున్నుమన్నాడు, కడుపు మంటతో చావమన్నాడు, అయ్యో బానిసలకు వాడు ప్రభువవుతానన్నాడు, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. 12 దేశాలు పండుచున్నా గాని పట్టేడన్నమే లోపమండి, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, నోట మట్టి కొట్టి పోతాడండి, అయ్యో కుక్కలతో పోరాడి కూడు తింటామండి, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము.
అని ఉప్పు సత్యాగ్రహానికి 9 ఏళ్ల ముందే ఉప్పు ముట్టుకుంటే దోషమండి అని ఊహించాడు గరిమెళ్ళ. ఈ విధంగా తెల్లదొరలను నిర్భయంగా ఈసడిస్తూ భారతీయులను వారు ఎలా పీడిస్తున్నారో, జాతీయ సంపదను ఎలా కొల్లగొడుతున్నారో తేల్చి చెప్పాడు గరిమెళ్ళ. రాజమండ్రి బ్యాండు మేళం వారు ఈ పాటను పాడారంటే, ఒక వివాహ సందర్భంలో సైతం ఈ పాట పాడబడిందంటే, విజయనగరంలో హరిజనులు ఈ పాట పాడుతున్నారంటే, ఈ పాట ఆనాటి ప్రజల్లో ఎంతగా చొచ్చుకుపోయిందో తెలుస్తుంది. ఆంగ్లేయుల పాలనా కాలంలో మనకు స్వేచ్ఛగా మాట్లాడుకునే వాక్ స్వాతంత్రం కూడా లేదని చెప్తూ 144 నోటికి తగిలించి మాటలాడవద్దంటాడు, మమ్ము పాట పాడవద్దంటాడు, తనను దాటి వెళ్ళవద్దంటాడు, అయ్యో చేటు తెచ్చుక మమ్ము చెడిపోవమంటాడు, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు పోవా రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు, అయ్యో రాజాద్రోహమంతా రాట్నంలో ఉన్నదంట, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. బ్రిటిష్ వాళ్ళు ఘోర శాసనాలు చేసి మనల్ని శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, మతపరంగా, సాంస్కృతికంగా దెబ్బతీశారని చెబుతూ, ఘోర శాసనాలు కూడా తీసి మాదు సారాములెల్లా పీల్చాడు, సంసారములెల్లా కూల్చాడు, మా చీరాల నెల్ల ఒలిచాడు, బంగారములెల్లా దోచాడు, వాడు ధనవంతులను బట్టి తైతక్కలాడతాడు, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. కోర్టులంటూ పెట్టి పార్టీలు పుట్టించి స్నేహభావము చంపినాడు, ద్రవ్యదాహము కడుపెంచినాడు, చెడ్డ యోహాలు కల్పించినాడు, మా ఆహారముల దృంచి హోహో అనిపించాడు, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. చూడి ఆవుల కడుపు వేడి వేడి మాంసం వాడికి బహు ఇష్టమంట, చూడి ఆవుల కడుపు వేడి వేడి మాంసం వాడికి బహు ఇష్టమంట, మాదు పాడి పశువుల కోస్తాడంట, మా మతము పాడు చేస్తాడంట, మా చూడి ఆవుల మంద మరిగి ఇంటికి రాదు, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. ఈ దేశభక్తి గేయంలోని మాటలే తోటాలై ఫిరంగి ధ్వనులై ఆంగ్లేయ పాలకుల్ని భయపెట్టాయి.
ఎవరి అనుమతిపైన హిందూ దేశమునందు పరిపాలనము పెట్టినాడు, వీడు ఎవరికి జవాబుదారు, వీడు ధర్మ మార్గమునంటుకొని పోడు, వీడి దారుణత్వముకింక తగిన ఈడే లేదు, మా కొద్ది తెల్లదొరతనము, దేవా మా కొద్ది తెల్లదొరతనము. వాడి తాతగారి ముల్లె దాచిపెట్టిన ఎట్లు దాడి చేస్తాడి దేశాన, పోరాటమాడతాడ పైన మోమాట పడడు సుంతైనా, వాడి పాటు పాడైపోను మాట చెబితే వినడు, మా కొద్దీ తెల్లదొరతనము, దేవా మా కొద్దీ తెల్లదొరతనము. గానయోగ్యమైన ఈ గేయంలో గొప్ప భావుకత కూడా ఉంది. ఓ ప్రజలారా, జైల్లో స్వేచ్ఛ అనే వధూమణి మీకై వేచి చూస్తోంది, జైలుకు రండి అని స్వాతంత్ర పిపాసుల్ని పిలుస్తూ స్వచ్ఛ తేజముతోడ స్వేచ్ఛ వధూమణి కారాగారమున వేచియుంది, పూల గుచ్చములను దాల్చి ఉంది, మీకు ముచ్చటలను తెలుపుతుంది, ఈ చచ్చు రాజ్యము వీడి సరిగా జైలుకు రండి, ఈ చచ్చు రాజ్యము వీడి సరిగా జైలుకు రండి, మా కొద్దీ తెల్ల దొరతనము, దేవా మా కొద్దీ తెల్ల దొరతనము. స్వేచ్ఛ స్వాతంత్ర్యాల సముపార్జన కోసం జైలుకు వచ్చి మాతృభూమి రుణాన్ని తీర్చుకోమంటాడు. ఇలాంటి విషాద విపత్కర పరిస్థితుల్లో గాంధీ మహాత్ముడు ఉద్యమ నేత అయి తెల్లదొరల గుండెల్లో దడబుట్టించాడని పాడుతూ ఈ దొరల నుండి విముక్తి కలుగజేయమని భగవంతుని ప్రార్థిస్తాడు. దొరల బాధలు మాకు తొలగించుమో తండ్రి, దొరల బాధలు మాకు తొలగించుమో తండ్రి, నిరతాము నిను గొల్తుమయ్యా, నీదు చరణ ధ్యానమే విడువమయ్యా, మేము మరువము మా ధర్మమయ్యా, మేము ఐకమత్యముతోడ అలరారుతామయ్యా, మా కొద్దీ తెల్ల దొరతనము, దేవా మా కొద్దీ తెల్ల దొరతనము. ఈ గేయాన్ని గరిమెళ్ళ స్వయంగా పాడగా విన్న బ్రిటిష్ కలెక్టర్ బ్రేకన్, భాష తెలియని నాకే ఇంత గగుర్పాటు కలిగితే ఇంకా జనసామాన్యం ఈ పాటతో ఎంత మహోద్రిక్తులై ఆవేశపడుతున్నారో అని అక్కడికక్కడే గరిమెళ్లకు ఒక సంవత్సరం జైలు శిక్ష విధించాడు. జైలు నుండి విడుదలయ్యాక రెట్టింపు స్వరంతో ఈ గేయం మొత్తం పాడుకుంటూ గ్రామాల్లో పర్యటించేవాడు గరిమెళ్ళ. ఇంతటి స్వాతంత్ర సమర ప్రబోధ కవి గరిమెళ్ళ సత్యనారాయణ జీవిత చరమాంకంలో అనారోగ్యంతో కన్ను పోగొట్టుకుని ఆర్థిక ఇబ్బందులతో మద్రాసు మెరీనా బీచ్లో చేయి చాచి డబ్బులు అడుక్కొని బ్రతికాడట. ఎంత విధి విచిత్రం!
1893వ సంవత్సరం జూలై 14వ తేదీన శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గోనెపాడులో వెంకట నరసింహం సూరమ్మ పుణ్య దంపతులకు జన్మించిన గరిమెళ్ళ సత్యనారాయణ 1952వ సంవత్సరం డిసెంబర్ 18వ తేదీన 59వ ఏట మద్రాసులో పరమపదించగా ఇరుగు పొరుగు వారి అంత్యక్రియలు నిర్వహించారు. బ్రిటిషు ప్రభుత్వానికి సింహస్వప్నంగా నిలిచిన నిర్మోహమాట, నిర్భయ, నిస్వార్థ స్వాతంత్ర సమరయోధుడైన గరిమెళ్ళ సత్యనారాయణకు ఘన నివాళులర్పిద్దాం.